హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికి. ఈ రోజు మనము పబ్లిక్ గార్డెన్ లో చాలా మంది వచ్చి వాకింగ్, అంటే వర్షాలు పడ్డా సుతా వాకింగ్ వచ్చి చాలా మంది మహిళలు ఇక్కడ ఎక్సర్సైజ్ చేస్తుంటారు డైలీ. అంటే వర్షాలు పడ్డా కూడా వస్తారు. వాళ్ళు అసలు ఆరోగ్యాలు ఎట్లా ఉన్నాయో మనం ఈ వీడియోలో మనం చెప్పగలుగుతాము. ఫ్రెండ్స్, మీరు ఒకసారి చక్కగా చూడండి వీడియో అయిపోయేదాకా. మేడం చెప్పండి, మీరు ప్రతిరోజు రెగ్యులర్గా వాకింగ్ చేస్తే మీకు ఏ ఏ ప్రాబ్లమ్స్ అనేది రావో మీరు ఒకసారి ఈ వీడియోలో ప్రతి ఒక్కరు చెప్పాలని కోరుకున్నాను. Thank you sir, మాట్లాడండి.
నా పేరు గిరిజ. నేను పబ్లిక్ గార్డెన్ వాకర్ అసోసియేషన్ మెంబర్ని. నేను గత ముప్పై మూడు సంవత్సరాల నుండి వాకింగ్ చేస్తున్నాను. వాన పడ్డా, కరోనా వచ్చినా, అన్నీ చేసినా ప్రతిరోజు వాకింగ్ చేస్తూనే ఉంటాను. ఆరోగ్యం పర్వాలేదు నాకు. కాకపోతే కొంచెం షుగర్ ఉంది. ఆ షుగర్ వల్ల కొంచెం ప్రాబ్లం అంతే. కానీ మా ఫ్రెండ్స్ మేము అందరం కలుసుకుంది అయితే మాకు నిద్ర పట్టదు. మేము అన్ని టూర్లు కొట్టుతూ ఉంటాము, అన్నీ చేసుకుంటాము, ఎక్కడెక్కడ తిరుగుతుంటాము, యాక్టివ్గా ఉంటాము.
యాక్టివ్గా ఉంటాం.
అందరు సిక్స్టీలో ట్వంటీ అన్నట్టు ఆ ట్వంటీ ఇయర్స్ లాగానే బిహేవ్ చేస్తాము. అందరూ మస్తు మంది, కనీసం మా మెంబర్స్ అంతా ట్వంటీ ఫైవ్ మెంబర్స్. ఇప్పటి వరకు రా వర్షం ఉన్నది ఇవాళ అని రాలేదు. కాకపోతే అందరు తప్పకుండా వస్తారు. అందరం కలుసుకొని, అందరు ఎంజాయ్ చేసుకొని, అందరు కబుర్లు చెప్పుకొని, మాట్లాడుకొని, ప్రతి ఒక్క విషయం కూడా అన్నీ షేర్ చేసుకొని, అన్నీ మాట్లాడుకొని, పోదామంటే పోదాం, ఉందామంటే ఉందాం అన్నట్టుగా ఏ టెంపుల్కైనా ఏ ఊరికైనా అందరం రెడీగా తయారై ఎప్పుడైనా వెళ్తూనే ఉంటాము. ప్రతి ఒక్కసారి రాకుండా అనేదే లేదు. ఎప్పుడో ఒకసారి ఊరికి వెళ్తానో బిడ్డల దగ్గరికి వెళ్తానో రాకుండా తప్పదు. కానీ ప్రతిసారి వచ్చుడే ఉంటుంది.
ఇంకొకటి మేడం, వాస్తవానికి ఇప్పుడు చాలా మంది అంటే పిల్లలు సెల్ ఫోన్ల వల్ల చాలా క్యాన్సర్ కానీ హార్ట్ స్ట్రోకులు కానీ వస్తాయి. దాన్ని ఉద్దేశించి మీరు ఏం మాట్లాడతారో ఒకసారి ప్రజలకు మీరు చెప్పండి.
బయటకు వచ్చి వాకింగ్ చేస్తేనే మనకు దాని మీద
పిల్లలు ఎంత వచ్చి చెప్పినా ఈ రోజుల్లో వింటలేరు. ఎంతసేపు సెల్లులు సెల్లులు, లవర్సు లవర్లు అని ఇదే తిరుగుడు సరిపోతుంది. కానీ తల్లిదండ్రులు చూసుడు అనే ముచ్చట లేదు.
ఫోన్లోనే ఉంటున్నారు.
చిన్న పిల్ల కానుండి పెద్ద పిల్ల వరకు ఫోన్లు ఫోన్లు. అప్పుడు మా అమ్మ నాన్నలు మాకు ఫోన్లు ఇవ్వలేదు. మేము ఇప్పుడు మంచిగా ఫోన్లు లేకున్నా ఫోన్లు ఉన్నా కూడా మేము మాట్లాడకాడికే మాట్లాడుకుంటాం. కానీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడి ఇష్టం ఉన్నట్టు టైం వేస్ట్ చెయ్యము. ఏదో ఒక పనులు చేసుకోవాలి, ఎట్లా బతకాలన్న ఆలోచనే ఉంటుంది తప్ప ఏ ఊరికే ఫోన్లు చేసి వానితోటి వీనితోటి మాటలు పడుడు కానీ అట్లాంటి పిల్లలందరూ చెప్పిన మాట వినట్లేదు. ఆ కాలేజీ పోతారు కదా నా బిడ్డలు హాస్టల్లో ఉంటారని తల్లిదండ్రులు భావిస్తారు. అంతేగాని తల్లి పిల్ల ఎక్కడ ఏం చేస్తుంది అనేది తెలియదు. వాళ్ళ తిరుగులు తిరుగుతాండ్రు. ఇప్పుడు కంట్రోల్ అంటే ఎట్లా పెట్టుకోవాలో తెలియదు. మన పిల్ల ఏం చేస్తుందని కొంచెం మనం అబ్జర్వేషన్ చేసుకుంటే బాగుంటుంది ఏ తల్లిదండ్రులకైనా. మీరు కూడా అరవై ఏళ్ళు వచ్చినా ఇరవై ఏళ్ళు వచ్చినా మీరు కూడా వాక్ చేస్తే బాగుంటుంది.
యాక్టివిటీస్ ఉండాలి.
ప్రతి ఒక్కరు కొంచెం కొంచెం వాకింగ్ చేసినా, అంత చేయకున్నా కొంచెం చేసినా, ఇవాళ రేపు మోకాళ్ళ నొప్పులు, హార్ట్ స్ట్రోకులు, నలభై ఏళ్ళకే హార్ట్ స్ట్రోక్ వస్తుంది. వాడు ముప్పై ఐదు ఏళ్ళ వరకు పెళ్ళి చేసుకుంటలేడు. ఆయే ఆ, మళ్ళీ ఆడోళ్ళు కూడా ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు వచ్చే వరకు పెళ్లి చేసుకుంటలేరు. ఆ తల్లిదండ్రులు కూడా చేస్తలేరు. ఎప్పుడైనా ఇరవై ఐదు ఏళ్ళు వచ్చినాయంటే పిల్లలకు పెళ్లి చేయాలి. మన అప్పుడు పదిహేను ఏళ్ళకు పద్నాలుగు ఏళ్ళకు పెళ్లి చేసిండ్రు. ఇప్పుడు మాత్రం అందరు ముప్పై ఏళ్ళు వచ్చే వరకు పెళ్లి చేస్తలేరు. మీరు అందరు గమనించవలసింది, మీ పిల్లలు కంట్రోల్లో ఉన్నారా లేరా అని చూసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎప్పుడైనా మన పిల్లలు బ్లేమ్ అయితే మనం కూడా బ్లేమ్ అయినట్టే లెక్క. మన పిల్లల్ని మనం ఎంత కాపాడుకుంటే అంత మంచిగా ఉంటుందని నా ఉద్దేశం. మీరు కూడా అందరు వాకింగ్ రండి, అందరూ సరదాగా ఉండండి.
నవ్వు- నవ్వుతే కొంచెం మనం యాక్టివ్గా ఉంటాం.
మాకు ఒక సార్ ఉన్నాడు, ఆ దేవానందం సార్ అని, ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నా కూడా సార్ మహా యాక్టివ్ ఉంటాడు. ఆ సారే ఈ సారు. ఆ సారు కొన్ని సలహాలు అవి ఇవి చెప్పి కూడా మమ్మల్ని బాగా నవ్విస్తాడు. మేము కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తాం ఆ సార్ తోటి. ఇంకా ఆ సారే కాకుండా ఇంకా చాలా మంది మాకు అందరు పెద్దలు ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడు బాగున్నారా మేడం అని అడుగుతారు. మేము కూడా అందరినీ హాయ్ హాయ్ హలో హలో అనుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటాం సార్. మాకు అందరికి ఇప్పటికి కూడా సంతోషమే. ఇగో వీళ్ళు నా ఫ్రెండ్ అన్నపూర్ణ, నా ఫ్రెండ్ సాంబలక్ష్మి, ఆ, మా సార్ ఆయన దేవానందం సార్, ఈయన భాస్కర్ యోగా మాస్టర్, ఆయన కూడా మాట్లాడండి మేడం ఒకసారి అంటే మాట్లాడుతున్నాం.
ఫోటో తీస్తాండు.
ఇది మీ చెప్పదలుచుకున్న తల్లిదండ్రులకు మాత్రం ఇదే మాట అండి. ఏ పిల్లలు కూడా కొంచెం దయచేసి మీ పిల్లలు మీరు కంట్రోల్లో పెట్టుకుంటట్టు చూసుకోండి. అదే నా ఉద్దేశం.
Okay, thank you madam. ఎందుకంటే చాలా మంది పిల్లలకు అవగాహన ఉండాలి. ఎందుకంటే వాళ్ళు చాలా మంది ఎక్సర్సైజ్ కాకుండా ఏంటంటే సెల్ ఫోన్లకు ప్రాబ్లం వల్ల వాళ్ళ జీవితాలను ఆగం చేసుకుంటారు. అందుకనే ఫ్రెండ్స్, మీరు గమనించిన విషయం అంటే ఇప్పుడు ఈడ వేయడం వాళ్ళు చాలా చక్కగా ఉపన్యాసాలు ఇచ్చారు. ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఇది ఒక ఛాలెంజ్ తీసుకొని వాళ్ళ పిల్లలు మన జాగ్రత్త మనం ఉంచుకోవాలని కోరుకుంటాను. My name is Bhaskar, yoga master, Public Garden. Thank you.